అనే పేరుతో ఆదిరాజు వీరభద్రరావు రాసినటువంటి చక్కని పాఠం ఉంది. గోల్కొండలో వైభవం ఎలా ఉండేది, ఆనాటి కవులు ఎలా ఉండేవాళ్ళు, ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉండేవి, ఇవన్నీ దాంట్లో వివరించాడు. అలాగే ఏ కవి గురించి అయితే ఇప్పుడు నాటకం ప్రదర్శిస్తున్నామో ఆ కవి పొన్నికంటి తెలగన రాసిన యయాతి చరిత్ర నుండి ఒక పాఠం చేర్చడం జరిగింది. ఆ పాఠం పేరు చెలిమి. తెలుగు పేరు పెట్టాం, తెలుగు అచ్చ తెలుగు కాబట్టి. అచ్చ తెలుగు కాబట్టి ఎక్కడైనా కొంచెం పద్యాల్లో మీకు ఇబ్బంది అనిపిస్తుండొచ్చు, కానీ మీరు మంచి హృదయంతో మమ్మల్ని ఆశీర్వదించాలి. మాకు ఏర్పాట్లు చేసుకోవడంలో కొంచెం ఆలస్యమైంది. సౌండ్ కానీ ఇవి కానీ ఏం సహకరించకపోయినా మీరు ఏం ఇబ్బంది పడవద్దు. మీరు సహజంగా మీరు నటించండి, ప్రేక్షకుల్ని మెప్పించండి. ఒకసారి మీ కరతాళ ధ్వనితో నాటకాన్ని ప్రారంభిస్తాం.
కవుల ఆసీనులు కండి.
అన్న, అన్నది కూడా కొంచెం కవర్ చేయరా అన్నకు కావాలి.
అప్పలాచార్యులు మాకు కడుంగడు ఆత్మీయులు, పరిపాలనా ధురంధరులు, మీర్ జుమ్లామాత్య శేఖరుడు, జనాబ్ అమీనుల్ ముల్క్ వీరాగ్రేసరుడు, మాకు అత్యంత ప్రీతిపాత్రులు, తమ తపతీ సమరణోపాఖ్యానం అంకితమిచ్చిన కవి చక్రవర్తులు మరింగంటి సింగరాచార్యులు, మా ఆస్థాన కరణములు, వ్యాకరణ కావ్యరచన ధురీణులు సారంగు సమ్మయ్య, సభలో ఆసీనులైన పెద్దలు, సాహితీ ప్రియులు, సత్కళోపాసకులు, సజ్జనమూర్తులందరికీ ప్రేమపూర్వక సలాములు. మదజలముల చేత మత్తేభములును, మదజలముల చేత మత్తేభములును, వేగమున కదననే గగనము వెలుగు, ఇందు బింబమున రేయి వెలుగు, సుగుణములను వెలుగు మహిళామణులును నిజము. వేగమున హయముల్, వేగమున హయముల్, వేడుకలను మందిరములు, పలుకులు వ్యాకరణము చేత నదులు హంసలతో ఇనను వెలుగు, వంశము సత్పుత్రుచే ప్రకాశము నందు, ఇనుని చేతములోకముల్, ఇనుని చేతములోకముల్ వెలుగు, ఘనత గల్గు కౌల పండితులను వెలుగుగాదే సభలు.
భూప్రపంచమంతయు, భూప్రపంచమంతయు మిమ్ముబోలు చక్రవర్తుల వలన వెల్గు దివ్యముగ నిజము నిజము.
శ్రీ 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 జనాబ్
వస్తుంది వస్తుంది.
శ్రీ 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 జనాబ్ ఇబ్రాహీం పాద్షా వారు అనుమతిస్తే మేము ఒక పద్యం సమర్పించుకుంటాం.
ఏమేమి యుద్ధ విద్యా ధురంధరులు మా మీర్ జుమ్లామాత్య శేఖరులు పద్యరచన కూడా చేయుదురా?
సౌండ్ సౌండ్ సౌండ్.
జీ హుజూర్, అప్పుడప్పుడు తెలుగన్నా, తెలుగు పద్యములన్నా, తెలుగు కావ్యాలన్నా హమే బహుత్ మొహబ్బత్ హై.
ఆలస్యం ఎందులకు, ఆలపించండి జనాబ్.
అటులనే ఏడు కులాద్రులెక్కి, ఏడు కులాద్రులెక్కి వెసనేడు పయోధులు దాటి లీలమై నేడవు దీవులందిరిగి ఏడు గడన్ విహరించి కీర్తి ఈరేడు జగములన్ వెలయ నెలిన మల్కి రామచంద్రుడే ఏడవ చక్రవర్తి.
క్యా బాత్ హై.
ఆహాహా. హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, పురుకుత్సుడు, కార్తవీర్యార్జునుడు, సగరుడు వీరందరి సరసన నిలిచిన ఏడవ చక్రవర్తి పదునేడవ రాజు ధరాతలమునన్.
ఆహా.
ఆహాహాహాహా.
కరుంగడు ప్రశంసనీయము. ఈ లోకమున షట్చక్రవర్తులే కలరు. మన చక్రవర్తిని ఆ కోవలో ఏడవ చక్రవర్తిని చేయడం ఆహాహాహాహా, అద్భుతోపమానం, అద్భుతోపమానం.
జనాబ్ వారి పద్యము హృదయం. చక్రవర్తులు అనుమతిస్తే మేము ఒక పద్యం మనవి చేయుదుము.
అమృతోపమాన చర్చకు అనుమతులు అవసరం లేదు శ్రీధరాచార్య. కానీ
నవ్వేనా నవ్వేనా సంగీతనాద భేట వివిజ్ఞ ధీరాత్ములకు 10 100 నిచ్చు.
వాహ్ వాహ్, అద్భుతం.
రమ్మనెనా సభా ప్రౌఢ సత్కవి వరజాలంబులకు 10,000 నిచ్చు. కూచుండు మనియేనా కూచుండు మనియేనా గురుతర శాస్త్రజ్ఞ లక్షణ విధులకు లక్షలిచ్చు.
ఆహా,
శభాషురాయన్న సకలాశ్రితనేక కోవిదుల మెచ్చి కోటి ఇచ్చు.
క్యా బాత్
అద్భుతం.
క్యా బాత్ హై.
భనిల చతురబ్ది మేఖల కలిత దాత్రి, భనిల చతురబ్ది మేఖల కలిత దాత్రి చక్ర నిర్వక్ర పాలన చారు కీర్తి రమ్య ముక్తాత పత్ర రారాజితుండు చారుతరమూర్తి భరామ చక్రవర్తి.
ఆహా, క్యా బాత్.
ఏమేమి నేటి సభయంతయును నా అభినందన కోసమే సమాయత్తమైనట్టున్నది.
అంతే అంతే, అట్లనే చేస్తాను. న్యాచురల్గా మాట్లాడొద్దు.
కొంచెము కావ్యగాన మాధుర్యమును ఆస్వాదిద్దాం. కరణ సమూహేంద్ర సారంగ తమ్మయ్య కవిచంద్ర, తమ కావ్యము వైజయంతి విలాసము నుండి ఒక పద్యం వినిపించండి.
అవశ్యం హుజూర్. వైజయంతి విలాసం విప్రనారాయణ కథ సంగతి మీకందరికీ తెలుసు కదా. అతడు వారంగనైన మధురవాణిని పరిచయం చేసుకున్న సందర్భంలో ఆమె తన మానసిక స్థితి గురించి ఇట్లా చెప్పుకున్నది. వారసతులైన ఈ సీమ వారి వలెనే ఓడు మానసినైన ఏ గోడు లేదు, జీవనాగక్షరాలు నేర్చిన కథాన, జీవనాగక్షరాలు నేర్చిన కథాన, పడపు కూటికి మనసు గొల్పగ ఎటైది.
వాహ.
ఆ ఆ ఆ ఆ.